Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ దారంలో మల్లేష్, వాస్తు పరిశోధకుని. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే ప్లాట్లు కొనేటప్పుడు, ఇల్లు కొనేటప్పుడు ఏం చేస్తారంటే narth east కార్నర్లో ఎక్కువ చూస్తుంటారు. అంటే వాటికి డిమాండ్ ఎక్కువ. అంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి narth east కార్నర్ అంటే ఉత్తరం దక్షిణం కలిసిన ఇది ఉత్తరం తూర్పు కలిసిన ప్లేస్ను చాలామంది చాలా రకాలుగా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే అక్కడ మంచి ఫలితాలే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని మైనస్లు ఉన్నా కానీ అలాంటి ప్లాట్లు కూడా, అలాంటి ఇల్లు కాని ప్లాట్లు కూడా ఇబ్బందుల పాలవడమే జరుగుతుంది. అంటే మైనస్లు అంటే ఏంటివి అంటే ఇప్పుడు మనం ఒక ప్లాట్ తీసుకున్నాం, తూర్పు ఉత్తరం పర్వం దక్షిణం. అంటే ఇప్పుడు తూర్పు మన ప్లాట్, ఇప్పుడు మన ప్లాట్ ఇది తూర్పు రోడ్డు ఇలా వెళ్ళి మనం ఉత్తరం రోడ్డు ఇలా వెళ్ళినా కానీ, అంటే మనకు ఇప్పుడు ఇక్కడ జంక్షన్ ఉన్నా కానీ ఇక్కడ జంక్షన్ కూడా ఉండొచ్చు, టీ ఆకారంలో కూడా ఉండొచ్చు, టెన్షన్ జంక్షన్ కూడా ఉండొచ్చు. అయితే ఈ narth east కార్నర్ ప్లాటు చాలా అరుదుగా దొరుకుతాయి. అంటే వీటికి డిమాండ్ ఎక్కువ, అంటే డబ్బులు కూడా ఎక్కువ అన్నట్టు చాలామంది. అయితే ఇలాంటి ప్లాట్లు కొన్ని కొన్ని ప్లాట్లు ఏం చేయాలంటే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మైనస్లు ఉంటాయి. ఏంటి మైనస్లు అంటే ఇక్కడ మనం 90 డిగ్రీస్ ఉండాల్సిన స్థలంలో 80, 87, 89, ఇప్పుడు 87 డిగ్రీసే మాత్రమే ఉందనుకో, ఇప్పుడు అక్కడ మైనసే ఉంటుంది. అందుకే డిగ్రీస్ కంపల్సరీ ఖచ్చితంగా మిస్ కాకుండా ఉండాలి. ప్లాటు తీసుకునేటప్పుడు డిగ్రీస్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. డిగ్రీస్ అనేది 90 to 360 degrees అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ప్రతి కార్నరు 90 డిగ్రీస్ కంపల్సరీ. ప్రతి కార్నర్ 90 డిగ్రీస్ అంటే ఈశాన్యం పెరిగింది అని, ఈశాన్యం పెరిగింది బాగుంటుంది కలిసి వస్తుంది, అలాంటి ప్లాట్లు తీసుకోకండి. ఈశాన్యం ఇప్పుడు ఈశాన్యం ఇంత పెరిగింది అనుకో, ఈశాన్యం ఇంత పెరిగింది అనుకో, ఇక్కడ ఆగ్నేయం లోపించినట్టే కదా, వాయువ్యం లోపించినట్టే కదా, ఆగ్నేయం లోపించినట్టే కదా. అందుకే ఎక్కువ పెరిగిన ప్లాట్లు తీసుకోకండి. ఎందుకంటే 90 డిగ్రీస్ ఖచ్చితంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటేనే తీసుకోకండి. ఇంకొక లోపం ఏంటంటే వెంచర్ తయారు చేసేటప్పుడు ఇక్కడ గుంటలు ఉంటాయి, ప్లాట్లలో గుంటలు, బావులు ఉంటాయి, అవి వాటిని ఏం చేస్తారంటే పూర్తి చేసి వెంచర్ తయారు చేసి ఉంటారు. అయితే అక్కడ అలాంటివి లేకుండా చూసుకోవండి. ఎందుకంటే పాత పురాణ పాత బావులు కానీ అవి ఉంటే పూర్తి చేసి చేసేస్తుంటారు. ఇంకొకటి అక్కడ దేవతా విగ్రహాల గుళ్ళు అవి ఉన్నా కానీ అవి పరిశీలన, vastu పరిశీలన అంటే పురాతనమైన దేవతా విగ్రహాలు ఉంటాయి, అవన్నీ కూల్చేసి వెంచర్ తయారు చేసేస్తుంటారు. అందుకే వాటిని చూసి పరిశీలన చేసుకొని మీరు vastu పరిశీలన చేసుకొని, స్థల పరిశీలన, vastu పరిశీలన చేసుకొని ప్లాట్లు కొనుక్కోండి. ఇలా మన మైనస్ లేకుంటే మనకు narth east corner కాకుండా నార్త్ వెస్ట్ కార్నర్ కూడా మంచి ఫలితాలే వస్తాయి. అన్నీ నాలుగు దిక్కులు ఉన్న అంటే ఎలాంటి మైనస్ లేకున్నా కానీ, ఎలాంటి ఏ ప్లాట్ అయినా కానీ మీకు మంచి ఫలితాలే వస్తాయి. కాకపోతే ఈ ప్లాట్ అనేది కొంచెం ఎక్కువ, అంటే కొంచెం నెంబర్ 1గా ఉంటుంది, నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. అందుకే ఇలాంటి ప్లాట్లు వదులుకోకండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ కామెంట్ చేయండి. Thank you watching.